రైతుల యొక్క ఆందోళన ప్రారంభమైంది ఇదివరకే జిన్నింగ్ మిల్లులైన కొనుగోలు కేంద్రాల వద్ద బారులు తీరి బండ్లన్నీ కూడా హోల్డ్ అయి ఉన్నాయి ఆగి ఉన్నాయి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా సిసిఐ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలతో వాళ్ళు జిల్లా సంతా కూడా పనిచేసి పెట్టుకున్నారు ఏమో కేంద్ర ప్రభుత్వం సిసిఐ పెట్టినటువంటి నిబంధనల మేరకు తల తోకలే లేనటువంటి నిబంధనలు పెట్టడం జరిగింది రైతు ఒక ఎకరాకు ఏడు క్వింటాల్ కంటే మించి సీసీ కొనుగోలు చేయదు అని పెట్టింది అంత అర్థమైంది రైతులు ఎక్కువ పండియకూడదా లేకుంటే పంట పండుగ నేరమా ఎక్కువ పండిస్తే అభినందించాలి ఇంకా దేశ ఉత్పత్తి పెరిగినందుకు దేశం సౌభాగ్యం అని చెప్పి సంబరపడాల్సింది పోయి పదిహేను పదహారు ఇరవై ఇరవై రెండు క్వింటాల్ వస్తుంది బాగా పండించేటువంటి రైతులకు ఈ దిక్కుబానుల నిబంధన పెట్టి ఏడు ఏడు క్వింటాల వరకే మేము కొంటాం నీకు ఎన్ని ఎకరాలు అన్నయంటే అదన పత్తి ఎక్కడ ఎగడం మళ్ళా దళారీ బాగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పని ఏందన్నట్లు కొనుగోలు కేంద్రాలు పేరుకే పెడుతున్నాం మేము కొంతగా ఉంటాం మిగతాగా ఉన్నాం అనేక కూరీలు పెట్టి ఏదో రకంగా మళ్ళీ ప్రైవేట్ మార్కెట్ దళారుల వద్దకే రైతాంగాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పడమే ఇది దుర్మార్గం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించదు వాళ్ళకి స్పృహ లేదు పంట వచ్చే లోపల సిసిఐ తో చర్చించాల్సిన అంశాలు ఏంది జిన్నర్స్ కు సిసిఐకి మధ్య కుదరాల్సినటువంటి ఒప్పందం ఏంది అవన్నీ జరుగుతున్నాయా లేదా సకాలంలో జరుగుతున్నాయా లేదా వరి పత్తి ఏరే వరకు మార్కెట్కు వచ్చే వరకు అంత సన్నద్దంగా ఉందా లేదా దీని మీద వ్యవసాయ శాఖ కసరత్తు చేయాలి ముఖ్యమంత్రి స్థాయి నుంచి పట్టించుకోవాలి అందరూ ఆ చలనమే లేదు ప్రభుత్వం అట్లా దాని ఫలితమయ్యాల రైతులంతా కూడా రోడ్డు కినార్ జిన్నింగ్ మిల్స్ అన్ని కూడా స్ట్రైక్ చేస్తున్నాయి ఏడు ఏడు క్వింటాల్ల నిబంధన అనేటువంటి దిగుమాల నిబంధన దానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఇంపోర్ట్ డ్యూటీ దిగుమతి సుంకమే అయితే పత్తి మీద ఉందో దేశీయంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమలు కానీ టెక్స్టైల్ మిల్స్ కానీ వీళ్ళందరూ కూడా అయితే ముడి సరుకును విదేశాల నుంచి పత్తి అధిక అధికంగా పండించేటువంటి దేశాలు బ్రెజిల్ కానీ ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ చైనా కానీ అక్కడ పండేటువంటి పత్తిని తక్కువ ధర కొనుక్కోవడానికి వెసులుబాటు వస్తుంది కారణం ఏంటి ఇంపోర్ట్ డ్యూటీ పదకొండు పర్సెంట్ ఉన్న ఇంపోర్ట్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం తీసేసింది ఈ ఇంపోర్ట్ డ్యూటీ తీసేయడం మూలంగా అంటే పదకొండు శాతం ఇంపోర్ట్ డ్యూటీకి ఎంత అమౌంట్ అవుతుందో ఆ అంత అమౌంట్ రైతులను ఆదుకోనికే మీరు పెడితే సరిపోతుంది కదా ఇక్కడ ఉండే వ్యవసాయం బాగుపడుతుంది కదా లక్ష రుణాలను మాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి మనసు వస్తుంది రైతాంగానికి వాళ్ళు వాళ్ళేం పిచ్చమడుగుతలేరు మీకేం అదనపు సబ్సిడీ ఇవ్వమంటలేరు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎంఎస్పి కనీస మద్దతు ధరకు మా పంటను కొనమంటున్నారు అంతే రైతులు చెప్పేది మీరు కూడా అదే పేడుస్తున్నారు కదా ఎంఎస్పికి మేము కొంటాం మేము ముందుంటాం కొంటాం ఎంఎస్పి కానీ మరి ఎంఎస్పి ప్రకటిస్తే రిరగక పత్తి లాభం ఏంది ఇంపోర్ట్ డ్యూటీ మీరు తీసేసినాక రైతాంగం యొక్క పత్తి ఎవరు కొనాలి మరి ఇప్పుడు సిసిఐ నిబంధనల మేరకు రాష్ట్రంలో సుమారు యాభై లక్షల ఎకరాల్లో పత్తి ఉంది ఈ యాభై లక్షల ఎకరాల పత్తి దిగుబడి సగటున పన్నెండు పదమూడు క్వింటాలు కూడా వేసుకోవచ్చు కనీసం తక్కువ తక్కువ పది క్వింటాల్లోనే వేసుకోవచ్చు ఎంత వస్తుంది అప్పుడు ఎన్ని లక్షలు మెట్రిక్ టన్లు వస్తుంది మరి అది కొనేటందుకు సిసిఐ సన్నద్ధంగా ఉందా లేదు అంటే అడ్డగోలు కొడీలు పెట్టి తక్కువ పరిమాణంలో పత్తిని కొని కొన్నట్లు చేసి కొన్ను అనిపించుకొని రైతుల్ని ప్రైవేట్ మార్కెట్ వైపు పంపడమే వీళ్ళ లక్ష్యం దీన్ని ప్రశ్నించడానికి చిత్తశుద్ధి లేదు అవగాహన లేదు ఆ సోగి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అసలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ కారణాల చేత లక్షల సంఖ్యలో రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు ఒకనాడైనా అప చేసుకున్నారా గుడ్డిగా సమర్థించుకొని విపక్షాల మీద ఎదురు దాడి చేసి తిట్టదండకాన్ని అందుకునే బదులు యూరియా అందక ఇన్ని లక్షల మంది రైతులు మీ సక్కదనమైనటువంటి ప్రజాపాలన చక్కగానే ఉంటే ఈ రైతులందరూ బలిసి రోడ్ల మీదకి వచ్చినట్ల మీ లెక్కనా ఇన్ని లక్షల మంది రైతులు ఆందోళన పథంలో ఎందుకున్నారు ఈ రెండేళ్ల నుంచి అసలు ఈ సర్కారు వచ్చినాక రైతులు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నారా పంట పండియానికే ఒక కష్టం పండించిన పంటను అమ్ముకోనికే ఇంకో కష్టం మీరిచ్చిన వాగ్దానం నెరవేరక ఒక కష్టపడితే మీరు చెప్పేటువంటి మాయ మాటలతోనే మోసపోయి ఇంకో కష్టం కాబట్టి ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా పత్తి విషయంలో రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దోషులైన రైతుల పట్ల వాళ్ళ వైఖరి మారాలే దాన్ని నిరసించడానికే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరుపాట పట్టడం జరిగింది పత్తి కొనుగోలు కేంద్రాల వద్దకు రావడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాలి స్పందించాలి ముందుకు రావాలి పరిష్కారం చేసుకోవాలి రైతులను ఇంకా ఎదురు చూపెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు రాష్ట్రం నుంచి పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించేటువంటి ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు కాంగ్రెస్కి ఎనిమిది బీజేపీకి ఎనిమిది ఎనిమిదిలో బిజెపి ఇద్దరు కేంద్ర మంత్రులే ఏరి వాళ్ళకి పత్తి తెలవదు సుత్తి తెలియదు కొత్త ఎట్ల మనతో తెలియదు సుత్ పని చేస్తో తెలియదు మాటలు మాట్లాడతారు తెల్లారితే పొద్దు ముక్తే మతము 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 తప్ప ఇంకోటి లేదు ఈ రైతులు వీళ్ళు వీళ్ళ మతం కాదా వీళ్ళ జీవనం మతం కాదా వీళ్ళని పట్టించుకోరా కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారంటే ఒకరికి నోరు తెరవడానికి చాత కాదు కేంద్రంలో పోయి ఈ రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరడం కోసం ఏం చేయాలో ఒకనాడు వాళ్ళు సద్ద చూపారు మీ దృష్టి కేవలం రాజకీయ దృష్టి కేవలం పదవుల దృష్ట్యా తప్ప